హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బ్రాహ్మణంపల్లిలో ఉన్నాము. సాగర్ హైవేకి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. అలాగే మనకి బిఎన్ రేట్ అయితే చాలా దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ మనకి one sixty seven square yards లో వెస్ట్ Facing లో ఒక హౌస్ సేల్ కి వచ్చింది. ఈ హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అలాగే ఈ హౌస్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఫిఫ్టీ అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. హౌస్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు. హౌస్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటే మిగతా Details కూడా చెప్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి, డిజైన్ చేశారు. చూడండి, చాలా బాగుంది. మనకి స్టెప్స్ కి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. మనకి సెట్ బ్యాక్ మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు చూడండి. మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ స్టెప్స్ కింద మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి, కనిపిస్తుంది కదా. అలాగే మొత్తం కూడా మనకి గ్రానైట్ యూజ్ చేశారు. చూడండి, ఇక్కడ పిల్లర్ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. మనకి ఇది వెస్ట్ Facing కాబట్టి ఇక్కడ బోర్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి బోరు. మనకి ఇక్కడ కూడా ట్యాప్స్ ఇచ్చారు చూడండి, మొత్తం టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంప్ అండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా మనకి ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. హౌస్ బ్యాక్ సైడ్ కూడా మనకి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ కూడా మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టెప్స్ కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు హౌస్ చూస్తున్నారండి. హౌస్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు. మనం లోపలికి వెళ్ళా కూడా హౌస్ చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకసారి చూడండి, చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి. అంటే ఇప్పుడే కొత్త అవుతున్నాయి అన్ని కూడా. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి లేటెస్ట్ మోడల్ ఇచ్చారు చూడండి, గోల్డెన్ బార్డర్తో చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేకు డోర్ అండి. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మొత్తం ఫ్రేమ్తో సహా అంతా కూడా టేక్తో వేశారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ ఉంది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ అండి. మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకు ఒకసారి హాల్లో చూడండి, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సింపుల్ గా చాలా బాగుంది.
మనకి హౌస్ మొత్తం కూడా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ అండి. మనకి నెట్తో సహా ఇచ్చారు. మొత్తం కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. ఇక్కడ గ్రానైట్ వచ్చింది, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. ట్యాప్స్ అంటే చాలా బ్రాండెడ్ ఇచ్చారు, చాలా స్టాండర్డ్ ఉన్నాయి చూడండి, చూస్తేనే కనిపిస్తుంది. మనకి టూ బై టూ సైజ్ తోటి చాలా పెద్ద టైల్స్ ఇచ్చారండి. చూడండి, గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే హాల్ చూసాం కదా, ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ లో సెల్ఫ్స్ వచ్చాయి, అంటే మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చూడండి, ఇక్కడ కూడా చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారండి, అంటే మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి విండో. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. వాష్ బేసిన్ కూడా చాలా బాగుంది. టైల్స్ కూడా ప్లెయిన్ గా చాలా బాగా కనిపిస్తున్నాయి అండి. మనకి డైనింగ్ ప్లేస్ నుంచి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి, అంటే మనం వాష్ రెగ్యులర్ వెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఇది ఓపెన్ కిచెన్. ఫస్ట్ మనం పూజ రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. చూడండి, టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. మన కిచెన్ వచ్చేసి ప్లాట్ఫామ్ యూ షేప్ లో వచ్చింది. కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. చూడండి, కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. మన కిచెన్ లో అయితే త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. మనకి డైనింగ్ ప్లేస్ లో కిచెన్ లో కూడా మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. అంటే రెగ్యులర్ గా అయితే కిచెన్ లో ఫాల్ సీలింగ్ ఇవ్వరు, వీళ్ళైతే మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మన కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి కబోర్డ్ పెట్టుకుని స్పేస్ వచ్చిందండి. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చెప్పాను కదండి, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. మనకు ఒకటి కామన్ వాష్రూమ్, ఒకటి అటాచ్ వాష్రూమ్, రెండు వాష్రూమ్లు వచ్చాయి. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో సేమ్ అంత ఉందండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా కబోర్డ్ పెట్టుకోవచ్చు అండి, స్పేస్ ఉంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఇంకా ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారండి, అంటే మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది హౌస్ బ్యాక్ సైడ్. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి. మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ వచ్చేసి టూ బై ఫోర్ సైజ్ ఇచ్చారు. చాలా బాగా కనిపిస్తుంది, పెద్ద టైల్స్ ఇచ్చారు కాబట్టి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మనకి పార్కింగ్ లో స్టెప్స్ కు మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు. అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదని మనకి ఈ మధ్య అయితే చాలా మంది ఇస్తున్నారు. వీళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. అలాగే వీళ్ళు అయితే వర్క్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు హౌస్ మొత్తం కూడా. మనకి వాటర్ ట్యాంక్ అలాగే పైప్స్ అన్ని కూడా మనకి ఆశీర్వాద్ కంపెనీ ఇచ్చారండి. ఇది చాలా బ్రాండెడ్ కంపెనీ, అందరూ తెలిసిన విషయమే. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి.
చూడండి, చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏరియాలో అన్ని హౌసెస్ కొత్తగా అవుతున్నాయి, అందుకే కొంచెం ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఇది వచ్చేసి మనకి one sixty seven square yards లో ఉంది, వెస్ట్ ఫేసింగ్ లో. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి, మనకి బ్రాహ్మణపల్లిలో ఉంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్, అలాగే మనకి బచ్పన్ స్కూల్ కావచ్చు, అలాగే కేబీ ఇంటర్నేషనల్ స్కూల్ చాలా దగ్గరలో ఉంది. ఇవే కాక ఇంకా చాలా కొత్త స్కూల్స్ అవుతున్నాయండి. వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, super markets, hospitals ఉన్నాయి. అక్కడనే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఫైవ్ ఫార్టీ విల్లాస్ తో గేటెడ్ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అది మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పటికే మనకి ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా చాలా ఉంది. మనకి one sixty seven square yards eighty five అంటే ఇది ఎక్కువ ప్రైస్ కాదండి, ఇదైతే మనకి రీజనబుల్ ప్రైజే. ఇప్పుడు ఒకసారి విల్లాస్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే సాగర్ రోడ్కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి బిఎన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అన్నిటికైతే మనకి కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి Call చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మీకు ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.